హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాన్నన్నారు బాగున్నారా?
అందరూ బాగున్నారంట.
సమ్మర్ సీజన్ వచ్చేసింది, మా ముంజులు వచ్చేసింది. నాకు ఎంత ఇష్టమైన ముంజులు ఇగో.
మీకు కూడా ఇష్టమేనా ముంజులు? మీకు కూడా ముంజులు అయితే ఇష్టమైతే లైక్ చేయండి. మా మమ్మీ వాటర్ పోకుండా ముంజులు స్కిన్ అయితే తీసేసింది. నేను ఒక్క డ్రాప్ కూడా ప్లేట్లో పడకుండా మొత్తం నోట్లో పెట్టేసుకుని టేస్ట్ చూసి చెప్తా. ఆలోపు మీరు లైక్ చేసేసుకోండి. ముంజులు వాటర్ పోకుండా స్కిన్ ఎంతమంది తీగల్లో కామెంట్ సెక్షన్లో టచ్ చేసి చెప్పండి. Bye. Is you all. Bye.
Yashu.
Bye.
Yashu, ముంజు బాగుందా? ఎంత బాగుంది?
అమ్మకి ఇష్టమైతేనే ఇష్ట. బాయ్.
Thank you. ముంజు సూపర్ ఉందా? సూపర్ ఎలా చెప్పు యశమ్మ.
అక్క చూడు.
సూపర్ ఎలా? ఓ సూపర్ అలానా? యశు నువ్వు చెప్పు, సూపర్ ఎలా? అలానా? బాగుందా? బాయ్ యశమ్మ. బాయ్ కు.
అమ్మ.